అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. పెళ్లిళ్ళు నిర్ణయించే ఇడిగుంజి వినాయకుడు. ఇక్కడ వినాయకుడు ఒక చేత మోదకాన్ని, మరో చేత కలువ మొక్కని ధరించి మెడలో పూలదండతో నిరాడంబరంగా కనిపిస్తాడు. సాధారణంగా వినాయకుని చెంతనే ఉండే ఎలుక వాహనం ఇక్కడ కనిపించదు. ఇడిగుంజి ఆలయంలోని వినాయకుడికి గరికను సమర్పిస్తే చాలు తమ కోరికలని ఈడేస్తారని భక్తుల నమ్మకం. ఇడిగుంజిలోని ఆచారం. కర్ణాటకలోని బందీ అనే జాతివారు ఏదన్నా పెళ్లి సంబంధాన్ని కుదుర్చుకోగానే పెళ్లి కూతురు పెళ్లి కొడుక్కి చెందిన కుటుంబాల వారు ఈ ఆలయానికి చేరుకుంటారు. అక్కడ వినాయకుని రెండు పాదాల చెంత ఒక రెండు చీటీలను ఉంచుతారు. కుడికాలు దగ్గర ఉన్న చీటీ కింద పడితే దానిని శుభసూచకంగా భావించి వినాయకుని అనుగ్రహంగా పెళ్లి ఏర్పాట్లను చూసుకుంటారు. అలా కాకుండా ఎడమకాలు దగ్గర ఉన్న చీటీ కింద పడితే దాన్ని అశుభంగా భావించి మరో పెళ్లి సంబంధాన్ని వెతుక్కుంటారు. ఈ విధమైన ఆచారాలు కలగలిసిన ఈ ఆలయాన్ని చేరుకునేందుకు ఏటా 10 లక్షలకు పైగా భక్తులు ఇడిగుంజికి చేరుకుంటారు. ఇడిగుంజి భారతదేశం యొక్క పశ్చిమ తీరంలో 6 వినాయకుడు ఆలయాలలో ఒకటి. అవి కానగోడ్, మంగళూరు, ఆనెగుడ్డే, కుండపుర, ఇడిగుంజి మరియు గోకర్ణ. విష్ణుమూర్తి ఆలయం. దీనికి దగ్గరగా 1000 సంవత్సరాల కాలం నాటి చరిత్ర కలిగిన విష్ణుమూర్తి ఆలయం కూడా చూడవచ్చును. శ్రీ విష్ణుమూర్తి ఆలయం కర్ణాటకలోని ఆలయాలలో ఒకటి. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇడిగుంజి సమీపంలోని బల్కూరు విష్ణుమూర్తి ఆలయానికి అడవిదారిలో నడుస్తూ వెళ్ళవచ్చును. ఈ ఆలయము ఇడగుంజి వినాయక ఆలయం నుండి కేవలం కిలోమీటర్ల దూరంలో ఉంది. విష్ణుమూర్తి ఆలయ ప్రాంగణంలో ప్రకృతి దృశ్యాలు చాలా వర్ణనాత్మకంగా ఉంటాయి. ఇక్కడ ఎటువంటి కాలుష్యం లేని వాతావరణంలో మీ సమయాన్ని గడపవచ్చును. వినాయకుని ఆలయాన్ని సందర్శించినప్పుడు అలాగే విష్ణుమూర్తి ఆలయాన్ని కూడా సందర్శించి దీవెనలు తీసుకోవచ్చును. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం గం గణపతియే నమః.